అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు డాక్టర్ సుదర్శన్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో ముఖ్యంగా సింహరాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
ప్రధానంగా ఈ నవంబర్ మాసంలో సింహరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందు కాస్త దైవ ప్రార్థన చేసుకుందాం అమ్మా. బీజాపూరగదేక్షుకార్ముకరుజ చక్రాబ్జ పాశోత్పల వ్రీహ్యగ్రస్వ విషాన రత్న కలశాన్ ప్రోద్యత్కరాంబోరుహ ధ్యేయో వల్లభయ సపద్మకర్యా సృష్టోజ్వల భూషయాత్ విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థదః. శ్రీ మహాగణాధిపతే నమో నమః. శ్రీమాత్రే నమః. అస్మద్గురు చరణారవిందాభ్యో నమో నమః. అస్మత్పితు శ్రీ భమిడి వెంకట సుబ్రహ్మణ్య శర్మ పాదారవిందాభ్యో నమో నమః. ప్రధానంగా ఈ యొక్క సింహరాశి వారి గురించి మనం మాస ఫలితాలు తెలుసుకోబోయే ముందు ప్రధానంగా ఈ గోచార ఫలితాలు అనేవి 30% ఫలితాలు ఇస్తాయమ్మా. వ్యక్తిగతంగా వారి యొక్క జాతకరీత్యా లగ్నరీత్యా చూసుకోవాల్సినటువంటి విషయాలు 70% ఇస్తాయి. ఈ యొక్క గోచారం అనేది 30% ఇస్తాయి. అంటే మనిషి యొక్క పుట్టినటువంటి లగ్నం, వాడు ఏ రాశిలో పుట్టాడో ఏ లగ్నంలో పుట్టాడో దాన్ని బట్టి 70% ఫలితం అనేది ఇస్తుంది. ఈ గోచారం అనేది 30% ఫలితం ఇస్తుంది. కాబట్టి వారి జాతకాన్ని అదేవిధంగా గోచారాన్ని రెండింటిని బేస్ చేసుకుని ఫలితాలు తీసుకోవడం అనేటువంటి ప్రధానమైనటువంటి విషయం అమ్మ. అయితే ఈ సింహరాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు ప్రధానంగా ఏ నక్షత్రం వాళ్ళు ఈ సింహరాశిలోకి వస్తారు అనే విషయం గురించి తెలుసుకుందాం అమ్మ. ప్రధానంగా మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, అదేవిధంగా ఉత్తరా నక్షత్రం 1వ పాదం వారు ఈ యొక్క సింహరాశి వారికి చెందిన వారు అవుతారమ్మా. అయితే ఈ నక్షత్ర జాతకులు అందరూ కూడా సింహరాశి వారికి చెందిన వారు అవుతారు. అయితే ప్రధానంగా తీసుకుంటే సింహరాశి వారి యొక్క గోచారరీత్యా గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అంటే లగ్నంలో అంటే సింహరాశిలో కేతు సంచారం, అదేవిధంగా తృతీయ మందు అంటే తులారాశి యందు శుక్రుడు, అదేవిధంగా రవి సంచారం, అదేవిధంగా సింహరాశి నుంచి ప్రధానంగా చతుర్థ స్థానమందు కుజుడు బుధుడు, అదేవిధంగా సప్తమ రాహు, ప్రధానంగా ఇదే ప్రధానమైనటువంటి సప్తమ రాహు, అదేవిధంగా అష్టమ శని, దీన్ని అష్టమ శని అంటూ ఉంటారు. ఈ యొక్క గ్రహ సంచారం ఈ విధంగా ఉందమ్మా. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా తీసుకుంటే మిశ్రామిశ్రమ ఫలితాలు ఈ యొక్క సింహరాశి వారికి ఈ యొక్క మాసం అనేది సూచిస్తున్నదమ్మా. ఎందుకు అంటే ప్రధానంగా జన్మకేతు సప్తమ రాహు, ఈ జన్మకేతు సప్తమ రాహు వల్ల ప్రధానంగా ప్రతి విషయంలో కూడా ప్రతి కార్యంలో కూడా ఆటంకాలు రావడానికి అవకాశం అనేది ఉంటుందమ్మా. అదేవిధంగా అష్టమ శని దోషం. ఇది అష్టమ శని దోషం అందులో ప్రస్తుతం గోచారరీత్యా శని వక్రగతి అయి ఉన్నాడమ్మ. అదేవిధంగా అర్ధాష్టమ కుజుడు. ఇది అంత అనుకూలమైనటువంటి కాలం కాదు అని మనం చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా గురుగారు, సింహరాశిలో ఉన్న విద్యార్థులకు ఎలా ఉండబోతుందంటారు ఈ మాసం అంతా?
ప్రధానంగా సింహరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఈ నవంబర్ మాసంలో చాలా కష్టపడి చదవాల్సి ఉంటుందమ్మా. ఎందుకంటే గ్రహ సంబంధంగా తీసుకుంటే గ్రహాలన్నీ కూడా అంత అనుకూలంగా యోగించట్లేదు. ఎందుకు అంటే వ్యయస్థానమందు గురుడు 12వ రాశి కర్కాటక రాశి యందు గురుడు ఉన్నాడు కాబట్టి, సింహరాశి నుంచి లెక్క పెట్టుకుంటే 12వ రాశి యందు గురుడు ఉన్నాడు కాబట్టి అది కాస్త శ్రద్ధ బాగా పెట్టాలి. అదేవిధంగా ఆత్మస్థైర్యాన్ని మాత్రం ఈ సింహరాశి వారు విరవకూడదు. విద్యార్థులు ప్రధానంగా కాన్ఫిడెన్స్గా చదవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఆత్మకారకుడైనటువంటి రవి కూడా తులారాశిలో నీచ స్థితి పొందడం ఉండడం వల్ల కాస్త ఆత్మస్థైర్యంతో విద్యార్థులు కాస్త కాన్సన్ట్రేషన్ పెట్టి చదవడం వల్ల విద్యార్థులకి అనుకూలంగా కాలాన్ని ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు.
అలాగే గురుగారు, ఈ సింహరాశి అయిన ఉద్యోగం చేసే వారికి ఎలా ఉంటుందంటారు? ఒకవేళ ఉద్యోగం చేంజ్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ మాసం అనుకూలంగా ఉంటుందా, లేకపోతే అదే జాబ్ లో కంటిన్యూ అవ్వమంటారా?
ప్రధానంగా ఈ సింహరాశిలో సంబంధించినటువంటి అంటే ఈ సింహరాశి వారు అయినటువంటి ఉద్యోగస్తులు ప్రధానంగా తీసుకుంటే అంత అనుకూలంగా లేదు తల్లి. ఎందుకు అంటే అష్టమ శని ప్రభావం, దీనివల్ల ఎంత కష్టపడినప్పటికీ కూడా అధికారులతో మాటలు తినే యోగ్యం అన్నది కనపడుతున్నది. అందుకని ఈ ఎవరెవరు ఈ సింహరాశి వారు ఉన్నారో వారు ఉద్యోగస్తులందరూ కూడా కాస్త దైవనామ స్మరణ చేస్తూ కాస్త మెల్లిగా ఈ మాసాన్ని దాటివేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి తల్లి. ఎందుకంటే రాబోయే కాలం కాస్త అనుకూలంగా ఉంది. ప్రస్తుత ఈ నవంబర్ మాసం అంత గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి కాస్త జాగ్రత్తగా అధికారులతో మాటలు పడకుండా కాస్త దైవనామ స్మరణ చేసుకుంటూ ఆ యొక్క ఉద్యోగరీత్యా వాళ్ళు చేసినటువంటి ఏ ఉద్యోగం ఉందో అది కాస్త జాగ్రత్త చేసుకోవడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఉంది.
అలాగే గురుగారు, ఈ మాసంలో వీళ్ళకి వివాహం జరగని వాళ్ళకి వివాహ యోగం ఉందంటారా? ఆల్రెడీ వివాహం అయిన వాళ్ళకి సంతాన యోగం ఉందంటారా? సంతానం లేని వారికి?
అదే ప్రధానంగా తీసుకుంటే ఈ సంతాన నిమిత్తార్థం అదేవిధంగా వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి కాస్త ఆశాజనకంగానే ఉందమ్మా. ఎందుకు అంటే గురు యొక్క సంచారం కాస్త అనుకూలంగా ఉంది కాబట్టి, వ్యయంలో గురు కాస్త ఉన్నాయి కాబట్టి శుభకార్యాలు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వివాహ ప్రయత్నం అంటే అవివాహితులు ఎవరున్నారో, సింహరాశిలో సంబంధించిన వారు అవివాహితులు ఎవరున్నారో వారికి వివాహ ప్రయత్నం సిద్ధించే యోగ్యత అయితే కనపడుతున్నది. అదేవిధంగా సంతాన నిమిత్తార్థం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా అనుకూలమైనటువంటి కాలం.
గురుగారు, ఈ రాశి వారు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ మాసం అనుకూలంగా ఉందంటారా?
ప్రధానంగా తీసుకుంటే ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి రాశిలో ఉన్న వాళ్ళు వ్యాపారస్తులు, అదేవిధంగా వీళ్ళెవరు ఉన్నారు వీరందరికీ కూడా అనుకూలంగానే ఉందమ్మా. అయితే ప్రథమంలో విఘ్నాలు వస్తాయి, ఆఖరిలో అంతిమంలో ఆ విఘ్నాలన్నీ ఛేదనం చేసుకుంటూ ఆత్మస్థైర్యంతో వారు ఇవన్నీ విఘ్నాలన్నీ కూడా ఛేదనం చేసుకోవడం ద్వారా వారు విజయం సాధించడానికి అవకాశం అనేది ఉంది.
అలాగే గురుగారు, గృహయోగం ఉందంటారా ఈ రాశి వారికి? ముఖ్యంగా
ప్రధానంగా తీసుకుంటే గృహయోగం అనేది కష్టపడాలమ్మా. అంటే ప్రథమంలో విఘ్నాలు వస్తూ ఉంటాయి, అన్నిటికీ ప్రధానంగా అష్టమ శని ప్రభావం వల్ల ఇబ్బందులు అనేవి ఉన్నది. కాబట్టి గృహయోగం అయితే మాత్రం ప్రథమంలో విఘ్నాలు వచ్చినప్పటికీ కూడా ఇది కూడా అంతిమంలో విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గృహ సంబంధమైనటువంటి ప్రయత్నం చేస్తున్న వారికి మిశ్రామిశ్రం ఫలితాలు అనేది లభించడానికి అవకాశం అనేది ఉంది.
అలాగే గురుగారు, ఈ నవంబర్ మాసంలో సింహరాశి వారు ఏ దైవాన్ని పూజిస్తే మంచిదంటారు, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు, ఎలాంటి దాన ధర్మాలు చేయడం వల్ల ఈ మిశ్రమ మిశ్ర ఫలితాలు ఉన్నాయో అవిటికి అనుకూలంగా ఉంటుంటా అంటారు?
ప్రధానంగా తీసుకుంటే ఈ యొక్క సింహరాశి వారు జన్మంలో కేతు ఉన్నాడమ్మా. జన్మకేతు అనేది కాస్త ఇబ్బంది కలిగిస్తున్నది కాబట్టి జన్మకేతు, సప్తమ రాహు, ఇది అదేవిధంగా అష్టమ శని, ఈ యొక్క ప్రధానంగా మూడు గ్రహాలు యొక్క దుష్ప్రభావాల వల్ల అన్ని పనిలో కూడా ఆటంకాలు రావడానికి అవకాశం ఉంది, వస్తున్నాయి. కాబట్టి ప్రధానంగా విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఆ విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం, అదేవిధంగా గణపతి దేవాలయానికి వెళ్ళి కాస్త గరికతో గణపతికి పూజ చేయించడం, అవకాశం ఉన్న వాళ్ళు కాస్త పూజా విధానం వచ్చేవాళ్ళు ఇంట్లో గణపతికి గరికతో పూజ చేసి కాస్త గూడం అదే బెల్లం ఒక నైవేద్యం పెట్టడం ద్వారా విఘ్నాల నుండి విఘ్నాలను అధిగమిస్తారు. అదేవిధంగా ఈ సప్తమంలో రాహు సంచారం ఉండడం వల్ల రాహుకి అధిష్టాన దేవత దుర్గా దేవత కాబట్టి కాస్త చండీ యాగం చేయించుకోవడం ద్వారా, అదేవిధంగా దుర్గాకు సంబంధించినటువంటి హోమం చేసుకోవడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలిగిస్తాయి తల్లి. అదేవిధంగా ప్రధానంగా రాను ప్రస్తుతం నడుస్తున్న మాసం అంతా కూడా కార్తీక మాసం కాబట్టి ప్రధానంగా ఈ యొక్క సింహరాశిలో ఎవరున్నారో వారందరూ కూడా అవకాశం ఈ అష్టమ శని ప్రభావం నుండి, ఆ శని ప్రభావం నుండి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందాలి అంటే కాలభైరవ స్వామి వారి కాలభైరవాష్టకం పఠించడం ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా కాలభైరవ హవనం చేయించుకోవడం ద్వారా కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి తల్లి. ప్రధానంగా ఈ సింహరాశి వారు ఇంకోటి ఏమిటయ్యా అంటే ఈ వాహనాలు నడిపేటప్పుడు కాస్త అప్రమత్తంగా నడపాలి. ఎందుకంటే అష్టమ శని ప్రభావం ఉండడం వల్ల కాస్త వాహన ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాహనం నడిపేటప్పుడు కాస్త అప్రమత్తంగా నడపడం అనేది విశేషమైనటువంటి ఫలితం. అంటే ప్రధానంగా చాలా జాగ్రత్త అప్రమత్తంగా నడపాలనేది ప్రధానంగా సూచించబడుతున్నది.
మొత్తం మీద గురుగారు, ఈ నవంబర్ మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏ దైవాన్ని పూజించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు తల్లి.